రోజుల్లోనే నైన్టీన్స్ లో ఒక అద్భుతమైనటువంటి మూవీ జురాసిక్ పార్క్. మా గురువు గారు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఒక మాట చెప్తూ అలా అది చచ్చిపోవడం, ఇది మనకి ఇంగ్లీష్ లో అర్థం. ఆహారానికి వడ్డానానికి సెట్ వేసింది. ఏమైనా నాకు ఒక వచ్చింది కాదే, ఆ బిల్లు మీ అయ్యే కట్టినట్టు.
ఏంటంటే కొనిచ్చినట్ట?
అంటే మరి ఏ నీ కల న్యాయం అయితే నా కల తప్పు అయితే ఏంటి?
మీరు ఇట్లా ఆవేశపడ్డం కాదు, పక్కింటి శ్రీధరన్న చూసి నేర్చుకోండి.
ఏం చేశాడు ఆయన? అన్ని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు ఈయనొకడు.
వాళ్ళ భార్య పువ్వులు పెట్టి చూసుకుంటున్నాడు.
అమ్మా ఆయన ఏం పోయింది, రీసెంట్గా హోటల్ పెట్టాడు, బ్రహ్మాండంగా దేవుడి దగ్గర పెట్టిన పూలన్నింటినీ తీసుకొచ్చి చక్కగా అవే పూలు మళ్ళీ ఆమెకు పెట్టి అమ్మ దేవతలా ఉన్నామని చూసుకుంటూ ఉన్నాడు ఆయన. చక్కగా పూలు కాబట్టి నాది కారపొడి వ్యాపారం, కారంలో పెట్టి చూసుకోమంటావా?
ఏమండి?
లేకపోతే పక్క వాళ్ళని వాళ్ళని పోలుస్తూ మనం చూసుకోకూడదు. మన సంసారం ఏదో మనం చూసుకుంటే నాలుగు కాలం పాటు చల్లగా ఉంటాం.
మీరు ఇట్లా అన్నారంటే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా.
ప్రపంచంలో భార్య పుట్టింటికి వెళ్ళిన మాట ఎవరు నమ్మకండి, పోదు. పుట్టింటికి వెళ్తా పుట్టింటికి వెళ్తా పుట్టింటికి వెళ్తా అంటే ఎప్పుడు పోతారండి వీళ్ళు పుట్టింటికి? నాకు అర్థం కాదు. ఏ శాంతమ్మ నీకు ఏమైనా తెలుసా? వెళ్ళావు ఎప్పుడన్నా? మనం వెళ్ళాము, పంపిస్తాం కానీ మనం ఎల్లరూ పుట్టింటికి వెళ్తారు.
ఏంటంటే వెళ్తానని అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నా, మా ఇయ్యలేదా మీ కట్నం నన్ను మంచిగా చూసుకోమని?
కట్నం ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నానండి, ఇవన్నీ చేసుకోవడం వల్ల నాకు వచ్చిన కట్నం ఏంటంటే, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో నేను పోగానే అల్లుడు నీకేం కావాలి అని అడిగాడు. ఏమండి సెలబ్రిటీ కదా, కారు పెట్టండి చాలు, నలుగురు ముందుకు వెళ్ళాలంటే చిన్న చూపుగా ఉంటుంది అని అడిగాను. ఇలా బొంగులో నాన్న ఏం చేశాడు తెలుసా? అల్లుడు గారు ఇన్స్టాల్మెంట్ పెడతాను అన్నాడు. పోనీ ఇన్స్టాల్మెంట్ అయితే బాగుంటుంది కదా, పేదోళ్ళు కదా పెడతాను అనుకున్నా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ టైర్ ఇచ్చాడండి, సెకండ్ ఇన్స్టాల్మెంట్ స్టీరింగ్ ఇచ్చాడండి, మూడో ఇన్స్టాల్మెంట్ కుర్చీ ఇచ్చాడు కూర్చోమని. ఆ ఇంజిన్ ఎప్పుడు ఇస్తారండి అని అడుగుతుంటే ఇస్తారే అల్లుడు అంటాడు ఈ బొంగులో.
ఏమండి మీకు ఎట్టి చేసి కట్నం కదా కావాలా, ఇస్తాను కదా, ఎప్పుడో అప్పుడు ఇస్తాను. ఇప్పుడు కారేస్తాను
అదే ఎప్పుడు ఎప్పుడు ఇస్తాడు?
ఎప్పుడో ఎప్పుడు ఇస్తాను. ఎందుకంటే ఆవేశపడుతున్నారు? పెళ్ళప్పుడు ఇచ్చింది కదా ఆల్రెడీ రెండు లక్షల కట్నం. ఏ తీసుకోలేదా రెండు లక్షల కట్నం?
అల్లుడు గారు రెండు లక్షలు కట్టడానికి కొంత డబ్బు తక్కువైంది అన్నాడు. ఏదో తక్కువైంది కదా అకౌంట్లో వేస్తాడు అనుకున్నా. రూపాయి చేతులు పెట్టి మిగతా డబ్బు తక్కువ పడింది అన్నాడు మీ నాన్న.
మా నాన్న తెలుగు ఉన్నదండి. ఏమండి లండన్ వచ్చిన దగ్గర నుంచి అందరు నా కుర్ల రహస్యం అడుగుతున్నారు.
నీ గ్లో రహస్యం అడుగుతున్నాను, నీ శిరోజాల రహస్యమా చెప్పు మరి. మహిళా మనులు అమ్మ నువ్వే అడిగావు ఇంటికి రాగానే ఏంటి ఈ కుర్ర రహస్యం అని చెప్పు.
మరేమో పొద్దున మంచిగా నూనె పెట్టుకుంటా, పొద్దున మధ్యాహ్నం కుంకుడుగాయలు పెట్టి మంచిగా తల స్నానం చేస్తా, మళ్ళీ నైట్ మంచిగా నూనె పెట్టుకుంటా, మళ్ళీ రాత్రి
ఓకే ఓకే నెక్స్ట్. పడుకునే ముందు కొక్కానికి తీస్తుంది, విగ్గు తీసి కొక్కానికి తగిలించి పడుకుంటుంది, అంతేనా?
ఏమండి మీరు ఇట్లా అన్నారంటే నేను నిజంగానే మా పుట్టింటికి వెళ్ళిపోతానా? పరువు తీస్తారా ఇక్కడ తీసుకొని వచ్చి?
నీ గాకున్నది ఒక ఇల్లు, ఒక రూమ్, ఇల్లు. ఎప్పుడు పోతావో చెప్పగా నేనే దగ్గర నుండి పంపిస్తా.
సరే ఇప్పుడు మీ మేధస్సుకి నేను కొన్ని క్వశ్చన్స్ చేస్తాను, మీరు నాకు ఆన్సర్ చెప్పాలా, సరేనా? ఫైర్ ఇంజన్ లా మొగుళ్ళే పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకండి పనిచేయరు?
టాపిక్ పెద్దవాళ్ళు వచ్చారు త్రిమూర్తులు, వాళ్ళకి చెప్తున్న శ్రీధర్ గారు మీరు అర్థం చేసుకోవాలి, అమ్మ లక్ష్మమ్మ నువ్వు అర్థం చేసుకోవాలి. ఎడి లేడి ప్రవీణ్ నువ్వు పడుకుపోయావు ఏదో పదగా విను, నువ్వు నీకే వస్తుంది. పదిహేను పదిహేను వందల పౌన్లు అనగానే పోతున్నాడు బిడ్డ. ఏం అడగలేవా అంత కామెడీ జోకు. ఫైర్ స్టేషన్లో ఆడవాళ్ళు పని చేయరు, మగవాళ్ళే ఎందుకు పని చేస్తారు? ఇది ప్రపంచంలో మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా బయటికి రాదు. ఎందుకంటే ఆడవాళ్ళకి నిప్పు పెట్టడం కానీ నిప్పు ఆర్పడం ఎక్కడ తెలిసింది?
ఏమండి మీరు ఇక్కడ కరెక్ట్ గా చూస్తే ఆడోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, అందరూ ఒకటేసారి మీద పడ్డారు అనుకో.
వీళ్ళందరూ అవసరం ఈ ఒక్క చాలు.
నువ్వు ఒక్కటి చాలు, ఇంట్లో అన్నం కూడా పెట్టదు.
సరే, ఇంకో ప్రశ్న. మీలాంటి తెలివి కల్లోళ్ళకే.
చెప్పు.
మనం ఇట్లా రోడ్డు మీద నడుచుకుంటా పోతున్నాం లండన్ వీధుల్లో సరదాగా. ఒక మూట కనిపించింది, ధనమున్న మూట, ఇంకో మూట జ్ఞానమున్న మూట. మీరు ఆ రెండు మూటలలో ఏ మూట తీసుకుంటారు?
చిదానమ్మ, మగవాళ్ళు చాలా మేధస్సున్నోళ్ళే, జ్ఞానం ఉన్న కూడా తీసుకుంటావు.
అవును, ఎవరికి ఏది లేదో అదే తీసుకుంటారు.
ఎక్కువ వేషాలకు నేను ఎదవలతో మాట్లాడటం మానేస్తున్నా.
నేను మాట్లాడతానండి, నేను మాట్లాడతా. సరే, ఇంకొక డౌట్.
చెప్పు. ఏం
ఆడవాళ్ళు బట్టలకు భర్తకు తేడా ఏంటి అని ఒక ప్రశ్న వేసుకున్నానండి ఒక మీటింగ్ లో. మీకేమైనా తెలుసా?
వినాలి ఇది. బట్టలకు భార్యలకు తేడా, భర్తలకు బట్టలకు తేడా. బాబా మంచిది. ఏం లేదే, బట్టలు ఉతికాక వేసుకుంటారు, భర్తల్ని పెళ్లి చేసుకున్నాక ఉతుకుతారు, అంతే తేడా. రెండింటికి తేడా లేదు. నాకు ఇప్పుడు అలవాటు అయింది ఇది.
ఆ క్లారిటీ మీకుంటే చాలండి.
పని చేసుకో వెళ్ళి చాలు ఇక, అర్థమైందా?
ఇంతేనా?
ఒక మైక్తో ఇంకేమి చేయలేదు.
అయ్యో అవునండి, అసలే మనం చాలా పే పేదరికంలో ఉన్నాం ఇప్పుడు.
ఎల్లు. So thank you, thank you very much అండి. పిల్లలు సహకరించినందుకు. ఇక మీరు డిస్టర్బ్ చేయొద్దు, కూర్చోండి. ఇది మాట అయింది. ఇంకా ఇది పక్కన పెడితే మా ఇప్పుడు కొంచెం సెట్ అయ్యారు, మళ్ళీ కామెడీ మూడ్లోకి వచ్చారు కాబట్టి ఇదే దాన్ని కొనసాగిస్తూ సరదాగా కార్తీక్ నెక్స్ట్ దానికి మీరు రెడీగా ఉంటే నెక్స్ట్ ఇది నా పరిస్థితి సుజాతతో. అంతేగా, నిజమేగా, ఒప్పేసుకున్నాను నేను. ఎక్కడికి వెళ్ళినా నాకంటూ ఒక మంచి మళ్ళీ ఇష్టం. అమ్మ నువ్వు కట్లించకు తల్లి లక్ష్మీదేవి సరస్వతి, ఇంకేమొద్దు మనకి. ఒక్క మైక్తో అడ్జస్ట్ అవుదాం ఈరోజు. మీరు ఇంకోటి ఇవ్వాలనుకుంటే ఉన్నది పోద్ది మనకి. ప్లీజ్, ఇది బాగుంది, నైస్. ఇది కూల్గా నిదానంగా ఒకదానితో మనం చేద్దాం. ఇది మళ్ళీ లేచింది కూడా. ఓ అమ్ము, ఓ శాంతమ్ము, శాంతమ్మ, ఈమెను జబర్దస్త్లో ఏదో రోజు నేను యాంకర్గా పెడతా. స్కిప్ చేస్తున్నప్పుడల్లా ఇక్కడ నడుస్తూ ఉంటుంది. శాంతమ్మ, నువ్వు అరిస్తేనే ఇక్కడ ఉన్న జనాలు అరుస్తారు.